నా పేరు భూమి సురేంద్ర, టీడీపీ స్టేట్ కార్యదర్శి. ఈరోజు ఇక్కడ వాటర్ బేస్లో 9:30-10 మధ్య సెన్సార్లు సైరన్లు మోగి లీక్ అయిన అమోనియా అని చెప్పేసి చెప్పడం జరిగింది. దాని మీద మా ప్రీతమ నాయకులు సర్వేపల్లి ఎమ్మెల్యే గారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందని చెప్పి ఫోన్లో అందరితో పర్యవేక్షణ చేసి మండల నాయకులను అందరిని కూడా తెలుగుదేశం నాయకులను అడిగిపోయి పరిశీలించరమ్మని చెప్పి పంపించడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత కనుక్కుంటే ఆ సెన్సార్ వాళ్ళు సైరన్ మోగంగానే లోపల ఉండేవాళ్ళు ఒక 150-200 మంది దాకా ఉంటారని చెప్పారు. ఒక్కసారిగా రావటంలో అక్కడ కొంతమంది తొక్కిసలాట్లో ఒక 7-8 మంది లేడీస్కి కింద పట్టడం, వాళ్ళకి కొద్దిగా దెబ్బలు జరిగినాయి అని చెప్పడం జరిగింది. తర్వాత ఒక ఆపరేట్ చేసే అతనికి కూడా అక్కడ అమోనియా లీక్ అయి పైన కూడా పడి అక్కడక్కడ బొబ్బలు వచ్చినాయి అని చెప్పారు. మా ఒరుగుండ డాక్టర్ కూడా ఇక్కడికి వచ్చి పరిశీలించేసేసి ఆమెను కూడా ఇప్పుడు హాస్పిటల్లోనే ఉంది. ఇక్కడ పైన హాస్పిటల్ కూడా మాట్లాడాము. అక్కడ ఇక్కడ ఉండే లేడీస్ మాత్రం అందరూ కూడా డిశ్చార్జ్ అయిపోయి వచ్చేస్తున్నారని చెప్పారు. ఒక అతను మాత్రం హాస్పిటల్లో ఉన్నాడు, ఆయన అబ్జర్వేషన్ లో పెట్టున్నారు, ఏం డేంజర్ ఏది లేదని చెప్పారు. ఇవన్నీ ఇటువంటివన్నీ కొన్ని కొన్ని చిన్న చిన్నవి జరుగుతుంటాయని చెప్పారు. ఇక్కడ ఏదైనా కూడా యాజమాన్యానికి కూడా గట్టిగా ఇటువంటి పునరావృతం కాకుండా గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా యాజమాన్యానికి కూడా చెప్పడం జరిగింది. ఇది కూడా మేము ఇది పరిశీలించిన తర్వాత చంద్రబాబు రెడ్డి గారికి కూడా ఉదయం నుంచి కనుక్కుంటా ఉన్నాడు ఏం జరుగుతుందని. కనుక్కుంటున్నా వాస్తవం ఏందని చెప్పి మమ్మల్ని పంపించడం జరిగింది. వాడికి మనకి కంపెనీస్ కూడా అవసరమే కాబట్టి కొన్నిట్లో మనం ఇబ్బంది జరిగితే మాత్రం ఎప్పుడు గ్యాస్ లీక్లో కానీ వీటిలో కానీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఈ కంపెనీస్లో ఎక్కడ ఇబ్బంది జరిగినా కూడా ఎప్పుడు ప్రభుత్వం నుంచి కూడా ఇప్పుడు మా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి కూడా ఇక్కడ ఏం జరుగుతుంది ఏంది కూడా వాళ్ళు కూడా మా ఎమ్మెల్యే గారిని కూడా ఎప్పటికప్పుడు వాళ్ళు తెలుసుకోవటం జరుగుతుందని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఎస్ఐ గారిని పోతే వాళ్ళ టీం పోయి లోపల పోయి చూసి వచ్చిందంట. ఎస్ఐ గారు చెప్పాడు, డాక్టర్ అమ్మ చెప్పింది, ఇద్దరు చెప్పారు. వాళ్ళు చెప్పిన తర్వాతనే
స్థానిక నాయకులు ఉదయం నుంచి ఇక్కడే ఉన్నారు.
స్థానిక నాయకులు కూడా ఇక్కడే ఉన్నారు. ఇక్కడ ఈ వరకాయపూడికి సంబంధించిన స్థానిక నాయకులు ఉదయం నుంచి ఇక్కడే ఉన్నారు వాళ్ళు కూడాను. వాళ్ళు డాక్టర్ గారు మన ఎస్ఐ గారు ఇద్దరు చెప్పిన దాని ప్రకారం మైన్యూట్గా తొక్కిసలాట్లో అమోనియా వాయువు పీల్చి కాదు, అది ఇమీడియట్గా సెన్సార్ వల్ల ఇమీడియట్గా ఆ సైరన్స్ రాగానే ఇమీడియట్గా బయట రావటంలో ఒక్కసారిగా రావటంలో తొక్కిసలాట్లో జరిగిందని చెప్పారు. వాళ్ళైతే ఇక్కడ వాళ్ళు కాదంటే లోకల్ వాళ్ళు కాదు, ఒరిస్సా వాళ్ళు అని చెప్పి చెప్పడం జరిగింది. ఒక అతను మాత్రం సూళ్ళూరుపేట ఎంప్లాయీ అని చెప్పి చెప్పారు నాకు. ఆయన అక్కడే ఉండ అన్నాడు. ఏమన్నా ఉంటే హాస్పిటల్ కూడా పోయి చూస్తాం, ఇప్పుడు ఇబ్బందా లేదా ఆ డాక్టర్తో కూడా మాట్లాడు. మన డాక్టర్ అమ్మ అయితే ఒరుగుండు డాక్టర్ అమ్మ అయితే అక్కడే ఉంది.
నాకు ఎస్ఐ గారు కూడా చూపించాడు ఇవన్నీ. ఇవన్నీ ఏంటంటే దెబ్బలు కాదయ్యి, ఆ టెస్ట్ చేసేదానికి ఏదో హార్ట్లు అవి టెస్ట్ చేసేదాన్ని పెట్టినట్టున్నారు.
అవి ఊరికనే టెస్ట్ చేసేదానికి పెట్టాను. ఈయన ఒక్కడే.
మనకి దీంట్లో కాంప్రమైజ్ ఏం లేదు. ఎక్కడైనా పేదలకు ఇబ్బంది జరుగుతుందంటే చంద్రమోహన్ రెడ్డి గారు ముందు ఉంటారు. మన ఎమ్మెల్యే గారు ఏ టైంలో పిలిచినా పలికే నాయకుడు ఎవరైనా ఉన్నాయంటే చంద్రమోహన్ రెడ్డి గారు. ఇది తెలియంగానే ఇమీడియట్గా ఆ చంద్రమోహన్ రెడ్డి గారు, చంద్రమోహన్ రెడ్డి కొడుకు రాజగోపాల్ రెడ్డి గారు కూడా ఇద్దరు మాట్లాడారు నాతో. పోయి అసలు పోయి చూసి రాడి నాన్న, ఏంది వాస్తవం ఏంది అనేది. అంటే ఎస్ఐ కూడా రిపోర్ట్ ఇచ్చుంటాడు, అయినా కూడా మమ్మల్ని ఇక్కడికి పంపించడం జరిగింది.